ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల ఫలితాలు చూసినప్పుడు వైసీపీ పార్టీ గెలవాలని, జగన్ గారు ముఖ్యమంత్రి కావాలని అనేక మంది గొప్ప గొప్ప సేవకులు, అలాగే గొప్ప గొప్ప సంఘాలు, విశ్వాసులు కూడా చాలా ప్రార్థనలు చేశారు కదా. మరి ఆ ప్రార్థనలన్నీ ఏమైనట్టు అనే ఒక సందేహం చాలా మందిలో ఉంది. అయితే వైసీపీ పార్టీ గెలవాలని, జగన్ గారు ముఖ్యమంత్రి కావాలని ఎలాగైతే కొంతమంది సేవకులు ప్రార్థన చేశారో, మరికొంతమంది సేవకులు టీడీపీ పార్టీ, జనసేన కూడా గెలవాలని మరికొంతమంది సేవకులు, విశ్వాసులు కూడా ప్రార్థన చేశారు. ఇది నిజం. మనకు నియమించిన అధికారుల విషయంలో దేవుని చిత్తం ఏమై ఉంది, అసలు ఇది దేవుని చిత్తమేనా అనేది మనం ఆలోచన చేస్తే ఒక విషయం ఏంటంటే, మనం వైసీపీ పార్టీ గెలవాలి, జగన్ గారు సీఎం అవ్వాలని మనం ఎందుకు కోరుకుంటున్నాం? ఒకవేళ టీడీపీ పార్టీ, జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకుంది కాబట్టి ఒకవేళ రాబోయే కాలంలో మన క్రైస్తవ సంఘాలపైన, మన సువార్థికులపైన దాడులు జరుగుతాయేమో, ఒకవేళ క్రైస్తవంలో అల్లర్లు పుట్టించి క్రైస్తవ సేవను ఆటంకపరుస్తారేమో అనే భయంతోనే మన క్షేమం కొరకు, మన క్రైస్తవ సంఘాలు, విశ్వాసులు, అలాగే సువార్థికుల క్షేమం కొరకు సేవ ఎటువంటి ఆటంకం లేకుండా క్రమముగా జరగాలన్న ఉద్దేశంతోనే మనం వైసీపీ పార్టీ గెలవాలి, జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకున్నాం. ఇది మన ఉద్దేశం. కానీ దేవుని ఉద్దేశాలు అనేక సందర్భాల్లో ఒక్కొక్క రకంగా ఉంటా ఉంటాయి. ఒకానొక సమయంలో బబులోను రాజు ఇశ్రాయేలీయులను చెరలోకి తీసుకెళ్తే అన్యజనుడైన కోరేషు వచ్చి వారిని చెరలో నుంచి విడిపించి, మీ దేశాన్ని మీరు కట్టుకోండి, మీ రాజ్యాన్ని మీరు కట్టుకోండి అని విడుదల చేసినట్టుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. అలాగే ఒక్కొక్క సందర్భాల్లో ఈయన వల్ల మనకు విడుదల కలుగుతుంది, లేకపోతే ఈ పార్టీ వల్ల మనకు క్షేమం కలుగుతుందని మన ఉద్దేశం మనకుంటే, ఒక్కొక్క సందర్భాల్లో దేవుడు అన్యజనులు సహితం ప్రేరేపించి క్రైస్తవ సంఘాలకి మేలు కలిగించే అవకాశాలు కూడా ఉండకపోలేదు. ఈ రోజున టీడీపీ, జనసేన గెలిచింది అంటే ఒకవేళ బీజేపీతో పొత్తు పెట్టుకుంది కాబట్టి మన పరిస్థితి ఎలాగ ఉంటుందో అనే ఆందోళన మనకు ఉన్నప్పటికీ, ఒకవేళ దేవుని యొక్క చిత్తం లేకుండా, దేవుని సన్నిధి లేకుండా వారు క్రైస్తవ సంఘం మీద, దేవుని రాజ్యం మీద వారు ఎటువంటి పోరాటం కూడా చేయలేరు. ఒకవేళ దేవుడు వారి మనస్సులను మారిస్తే గనక గతంలో ఉన్న ప్రభుత్వాల కంటే ఇంకా ఎక్కువ క్రైస్తవ సమాజానికి మేలు చేసే అవకాశాలు కూడా ఉండకపోలేదు. ఇది ఒక కారణం అయితే, మరొక కారణాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. మనం వైసీపీ గెలవాలి, జగన్ గారు రావాలి అని ప్రార్థన చేశామంటే దానికి కారణం క్రైస్తవ సమాజం, క్రైస్తవ సంఘం, సువార్థికులు క్షేమంగా ఉండాలి, సేవ ఎటువంటి ఆటంకం లేకుండా ముందుకు నడవాలన్న ఉద్దేశంతో జగన్ గారిని మనం కోరుకున్నాం. మనం క్షేమాన్ని కోరుకుంటే దేవుడు క్రమశిక్షణను కోరుకున్నాడేమో. అంటే క్రైస్తవ సమాజంలో ఉద్యమం లేకపోవడం, ప్రార్థనా శక్తి లేకపోవడం, ఎవరిష్టం వచ్చినట్టుగా వారు బ్రతకడం, ఎవరి సేవను వారు స్వార్థపూరితంగా చేయడం, ఒక పాస్టర్ మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ మా మినిస్ట్రీ గొప్పదంటే మా మినిస్ట్రీ గొప్పదని ఆత్మీయతను చెడగొట్టుకోవడం, ఇలాంటి పరిస్థితులు క్రైస్తవ సమాజంలో ఉన్నాయి కాబట్టి అననుకూల పరిస్థితులు సంఘంలోకి వస్తేనే అందరూ కలిసికట్టుగా ప్రార్థన చేయడం మొదలు పెడతారు. నువ్వు నేను ఒకటే, కలిసి పోరాడదాం అని బయటకు వస్తారు. అందుకే క్రైస్తవ్యంలో ఉన్న అనైక్యత తొలగించబడి అందరూ ఐక్యంగా ఉండాలి, ప్రార్థించాలి, దేవుని మీద ఆధారపడాలి, ఇలాంటి భక్తి జీవితంలో మనం క్రమంగా ముందుకు నడవాలి అన్న ఉద్దేశంతో దేవుడు కొన్ని కొన్ని సందర్భాల్లో శ్రమకు అప్పగించడానికే దేవుడు ఈ పరిస్థితులను కలగజేశాడని కూడా మనం అనుకోవచ్చు. అయితే ఇప్పుడున్న పార్టీలు క్రైస్తవ సమాజానికి వ్యతిరేకంగా ఉంటాయి, ఉండబోతున్నాయి అని కూడా నేను చెప్పలేను. అది దేవుని చిత్తమై ఉంది. దేవుని చిత్తం ఏమై ఉన్నదనేది మనం ఇప్పుడే గాని చెప్పలేం. ఏదేమైనప్పటికీ క్రైస్తవ సమాజానికి మంచే జరుగుతుంది. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆమేన్.